Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ముందుగా అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. టైం వచ్చేసి 1 అవుతుందన్నమాట. ఇప్పటి నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేస్తూ ఉన్నాను. పిల్లల్ని అయితే మార్నింగ్ అయితే స్కూల్కి తోలిచ్చిన, వాళ్ళని తోలిచ్చిన తర్వాత ఇంట్లో పనల్లా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఖాళీగానే ఉన్నా అని చెప్పి సొంగలు అయితే వేయించుతున్నాను. ఇంకా నిన్న తీసుకొని వచ్చింటాను అనమాట షాప్ నుంచి. అయితే మార్నింగ్ అడిగిండ్రు సొంగలు కావాలని చెప్పి పిల్లలు. ఇంకా ఈవినింగ్ వస్తారు కదా, ఇంకా తింటారు అని చెప్పి ఇప్పుడైతే వేపుతున్నాను. ఇప్పుడే స్టార్ట్ చేసినాను అనమాట. ఇదిగో ఇవే ఏంపేసాను. ఇంకా ఇవల్ల ఏంపి డబ్బాకైతే వేసి పెడతాను. డైలీ ఇంకా వాళ్ళు స్నాక్స్ లాగా స్కూల్కి తీసుకుని వెళ్తారు. చూడండి, ఇదల్లా నీట్గా ఉంది కదా. ఇందాకనే సిలిండర్ అల్లా మంచి నీట్గా కడిగి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ ఖరాబ్ అవుతుంది, ఇది ఆయిల్ పడుతుంది కదా. ఇప్పటికే చిన్న చిన్న డాట్స్ అయితే పడినాయి అటుకెళ్ళి. ఇంకా ఆయిల్ పడుతుంది, ఇప్పుడు మళ్ళీ ఖరాబ్ అవుతుంది. చూడండి, ఇదల్లా నీట్గా వేసి పెట్టుకున్నాను అనమాట. అది అక్కడి వరకు మొత్తం పనల్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నా అని చెప్పి ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను.
ఇక మొత్తానికైతే సొంగలు అయితే ఏంపేసేది అయితే అయిపోయింది. ఇదిగో సిలిండర్ కూడా బంద్ చేసినాను. ఇక్కడనేమో తీసి పెట్టాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది కదా, 2 గంటలకు అట్లా మా ఆయన వస్తాడు, తిని తను వెళ్ళిపోతా అని చెప్తున్నాడు. ఇంకా అందుకే తీసి పెట్టాను. ఇంకా పాలు అట్లే ఉన్నాయి, ఇందాకనే ఇవి కూడా గరం చేసి మూసి పెట్టాను అనమాట. ఈ పాలు ఎందుకు అట్లే ఉన్నాయంటే మార్నింగ్ నాని వాళ్ళు లేచేసరికి 6:30, 6 అయితే కంపల్సరీ అవుతుంది. వాళ్ళు బ్రష్ చేసుకొని స్నానం అనటానికి 7 కంపల్సరీ అవుతుంది అనమాట. 7, 7:30, 7 అవుతుంది కరెక్ట్. 7 గంటల వరకు వాళ్ళకి స్నానాలు బ్రష్లు అన్నీ కంప్లీట్ అయిపోతాయి అనమాట. ఆ టైంకి మనం పాలు కానీ చాయ్ కానీ ఏందని ఇచ్చినాం అనుకోండి, ఏమి తినకుండా స్కూల్కి వెళ్ళిపోతారనమాట. 7 గంటలకు వాళ్ళ స్నానాలు అయిపోతే బస్సు 8కి అట్లా వస్తుంది. మధ్యలో అర్ధ గంటలో పాలు ఎప్పుడు తాగుతారు అండ్ రైస్ ఎప్పుడు తింటారు చెప్పండి. అందుకని పూర పాలు చాయ్ రెండు కంప్లీట్గా బంద్ చేసినాను అనమాట. ఇంకా ఈవినింగ్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఈవినింగ్ వచ్చిన తర్వాత పాలు అయితే కాచి వాళ్ళకైతే ఇస్తాను అనమాట. అయితే ఏంపి పెట్టేశాను కదా, ఇక ఈ బాక్స్లో అయితే పెట్టేసినాను. ఈ బకెట్లో ఇవి మూత పెట్టి తీసి పెట్టామనుకోండి, డైలీ ఇంకా వాళ్ళు స్నాక్స్ లాగా తీసుకొని వెళ్తారనమాట. ఇంకా ఈరోజు అయితే వంట కొద్ది కొద్దిగానే వేసుకున్నాను. ఇదిగో పప్పు, ఇక్కడనేమో రైస్ ఉంది. సో మొత్తానికైతే మా ఆయన అన్నం తిని ఇప్పుడు తన ఊరికైతే వెళ్ళిపోయిండు అనమాట. నాకు అన్నం తినాలని ఉంది, కాకపోతే పప్పుతో తినాలనిపించట్లేదు అనమాట. ఆయిల్ ఎలాగో అదే సొంగలు అయితే ఏంపాను కదా ఆయిల్లో, ఆయిల్ అట్లే పెట్టినాను అనమాట సిలిండర్ మీద. ఇప్పుడు దాంట్లోనే పచ్చిమిరపకాయలు ఏంపుకుంటా, మస్తుంటాయి టేస్ట్. చూపిస్తాను ఎట్లా ఏంపుకుంటాను. ఇదిగో మొత్తానికైతే ఇన్ని పచ్చిమిరపకాయలు అయితే తీసినాను అనమాట. ఇంకా ఆయిల్లో ఏంపుతాం కదా, ఏంపి పక్కకు పెట్టేసిన రేపైనా సరే తినొచ్చు ఏం కాదని చెప్పి ఎక్కువగా ఏంపుకుంటా. ఏంపుకొని అట్లే ఒక బాక్సులన్నా గిన్నెలన్నా వేసి అట్లే పెడతా, రేపైనా తినొచ్చు, ఏం ఖరాబ్ కావు కదా, అందుకే ఎక్కువ తీసినాను అనమాట. ఇప్పుడైతే ఫ్రై చేసుకుంటా.
సో మొత్తానికైతే ఆయిల్ అయితే గరం అయ్యిందనమాట. ఇదిగో పొగలు కూడా వచ్చేస్తున్నాయి. సిలిండర్ కొద్దిగా చిన్నగా పెట్టేసుకున్నాను. ఇవి ఆయిల్ కొద్దిగా నార్మల్గా ఉన్నప్పుడే పచ్చిమిరపకాయలు దానిలో వేసుకొని ఫ్రై అయితే వేయాలన్నమాట. అంటే ఆయిల్లోనే కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. బజ్జీలలాగా బాగా గరం అయినాక వేసినాం అనుకోండి ముఖానికి చిల్లుతాయి. అందుకని చెప్పి ఇప్పుడు కొద్దిగా సిలిండర్ చిన్నగా పెట్టేసినాను. చూద్దాం, ఇవి వేసేసి సిలిండర్ చిన్నగా పెట్టేసి కొద్దిసేపు ఆయిల్ని ఉడకబెట్టేస్తాను. ఇంకో శబ్దం వస్తుందా? చూపిస్తాను. చూడండి, ఇంకా ఆయిల్ అయితే గరం అయిందనమాట. లో ఫ్లేమ్లో ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టి పచ్చిమిరపకాయలు దానిలోనే ఆయిల్లోనే ఉడికియాలి. ఫుల్ పెట్టేసినాం అనుకోండి అస్సలు వీలు కాదు. ఇదిగో మొత్తానికైతే పచ్చిమిరపకాయలు ఆయిల్లో అయితే వేంపేసాను. చూపిస్తా ఎట్లా వేంపిన్నో. ఇదిగో చూడండి, ఇదిగో మంచిగా ఆయిల్ అయితే ఉడకబెట్టేసాను అనమాట. నాని వాళ్ళు వచ్చిండ్రు అనమాట, ఫ్రెష్ అప్ అవుతుండ్రు. నాని పాలు గరం పెడుతున్నా?
ముందు చాయ్.
పాలు తాగు, పాలు మస్తున్నాయి. పాలు తాగుతావా చాయ్ తాగుతావా?
పాలు తాగుతా.
సరేలే అయితే. ఇందాక చాయ్ అని చెప్పిన మళ్ళా
వస్తా. చాయ్ ఉందేమో అడుగుతా.
చాయ్ లేదు,
పాలు
తాగుతావు కదా మళ్ళా పాలు, మళ్ళీ చాయ్ అన్నామంటే దెబ్బలు వేస్తాయి ఇంకా.
తాగుతా. ఏం లేదు.
మొత్తానికైతే వీళ్ళైతే వచ్చేసిండ్రు. ఇంకా ఏంటిది నాని?
మా అమ్ములు ఎరేజర్ అడిగింది, ఈడ ఉంది.
ఆడ అది తీసుకో, షార్ట్ తీసుకొని వేసుకో.
అన్నయ్య వేరే కంబక్స్ తీసుకున్నాడు. అవును.
ఎక్కడిది కంపాక్స్ నాని?
అమ్మా మేడం అమ్మా, అది నాతో కంబాక్స్ లేదమ్మా. మేడాన్ని అడుగుతుంది కంబాక్స్. మేడం కంబాక్స్ అంటే మేడం కంబాక్స్ దొరకలేదని ఆ కంబాక్స్ ఎవరిదా అంటామా, ఎప్పటి నుంచో ముందర బెంచ్లు ఉందమ్మా. ఆ రోజు అయితే నాతో కంబాక్స్ లేదు కదా, అందుకే మేడం ఇచ్చింది నాకు. నాతో కంబాక్స్ పోయింది అన్నా కదా అప్పుడు. మేడాన్ని అడిగితే కంబాక్స్ దొరకలేదు, ఈ కంబాక్స్ తీసుకొని ఇచ్చింది.
ఓ అంటే ఇది 1 వీక్ అవుతుందేమో, కంపాక్స్ పోగొట్టుకున్నాడు అనమాట వీడు. అయితే వీని కంపాక్స్ దొరకలేదంట మేడం, వేరే వాళ్ళది అంటే అది ఎవరిదేమో తెలియదంట, దాన్ని వాడుకుంటలేరంట. అయితే ఈ కంపాక్స్ తీసుకో అని చెప్పింది అనమాట. నాని ఆయనకి అసలు భయం లేదు, ప్రతి ఒక్కటి పోగొడుతూనే ఉంటాడు ఇట్లా. కానీ నాని ఎప్పుడో పోగొట్టిండు కంపాక్స్, ఇప్పుడు ఏం కాదులే కానీ ఇంతకు ముందు ఇంకోటి ఉంటే ఇచ్చేసినాం, అది వాడుకుంటుండు. అయితే అప్పుడు అడిగినది ఉంది కదా, ఇంకా మేడం అప్పుడు అడిగింది అని చెప్పి ఇంకా ఇప్పుడైతే మళ్ళీ ఇచ్చింది అనమాట. అయిపోయినా? కలుపుతున్నా నాని?
కలుపు.
ఉట్టి పాలు తాగుతావా?
కలుపు.
ఇదే కమ్మ, ఇది కలుపుతున్నా. ఆ డబ్బా ఖాళీ అయితే డబ్బాలో వేసే. అట్లా వా, అట్లా. ఒక నాని వాళ్ళు అయితే వచ్చిండ్రు, పాలు అయితే కలిపి వాళ్ళకైతే ఇస్తున్నాను అనమాట. ఇక ఈ మధ్యలో అయితే వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను కానీ లైక్లు అయితే రావడం లేదనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని అనపాలు దాదరా. నీకు కలుపుతారా? అప్పు నా ఫ్రెష్ అప్ కాపు. గడ్డ కట్టింది నాన్న ఇది.